అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు అమ్మక్క చెల్ల. ఈ కథ రాసిన వారు అలపర్తి రామకృష్ణ గారు. ఇక కథ విందామా? బస్సు ఎక్కినప్పుడే కండక్టర్ శ్రీవాత్సవను గుర్తుపట్టాడు. జిల్లా కలెక్టర్ ఆర్టీసీ బస్సు ఎక్కడం ఏమిటి, మారుమూల గ్రామానికి టికెట్ తీసుకోవడం ఏమిటి, అంతా ఆశ్చర్యంగా ఉంది అతనికి. కలెక్టర్కి టికెట్ ఇచ్చేటప్పుడు కూడా చేతులు వణికాయి. కండక్టర్కి ఇవ్వాల్సిన చిల్లర డబ్బులు కూడా కలెక్టర్ ఇచ్చేశాడు. బస్సు లక్ష్మీపురం అడ్డరోడ్డు దగ్గర ఆగింది. కొండవాళ్ళలో ఉందా గ్రామం. ఐదు కిలోమీటర్లు నడవాలి గ్రామాన్ని చేరుకోవడానికి. మీకు తోడుగా గ్రామం దాకా రమ్మంటారా సార్? అడిగాడు బస్ కండక్టర్. భలేవాడివే, బస్సు ఇక్కడ ఆపేసి నాకు తోడుగా వస్తావా? ఈ ప్రాంతమంతా నాకు బాగా తెలుసు, నువ్వేం కంగారు పడకు, నీ డ్యూటీ నువ్వు చెయ్యి అన్నాడు శ్రీవాత్సవ బస్ దిగుతూ. ఆ స్టేజీ దగ్గర ఎక్కేవాళ్ళు దిగేవాళ్ళు తక్కువే ఉంటారు. రోడ్డు పక్కన ఉన్న ఊడలు దిగిన మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళాడు. చెట్టు కిందికి వెళ్ళగానే ఏసీ రూమ్లో ఉన్నట్టు అనిపించింది. చేతితో చెట్టును ఆప్యాయంగా నిమిరాడు. చిన్నప్పుడు జరిగిన సంఘటన గుర్తుకు వచ్చింది. మేనమామ శరభయ్య తను ఏ తప్పు చేయకపోయినా చితకబాదాడు. అన్నం తినకుండా అలిగి ఎవరికీ చెప్పకుండా రాత్రిపూట ఊళ్ళో నుంచి నడుచుకుంటూ అడ్డరోడ్డు దగ్గరికి వచ్చాడు. జేబులో ఐదు రూపాయలు ఉన్నాయి. బస్సు ఎక్కి వెళ్ళిపోవాలి. ఎక్కడికి వెళ్ళాలో ఎవరింటికి వెళ్ళాలో తెలియదు. ఆఖరి బస్సు రాత్రి పదింటికి వచ్చింది. హడావుడిగా బస్సు ఎక్కబోయాడు. అప్పుడే బస్సు దిగుతున్న నూనయ్య మాస్టారు తనను చూసి కిందికి నెట్టేసి తను బస్సు దిగాడు. పెనం మీది నుంచి పొయ్యిలో పడతావేమిట్రా బడొద్దాయ్, పద ఇంటికి అన్నాడు నూనయ్య తన చేయి పట్టుకుని ఊరు వైపు నడిపిస్తూ. రాత్రిపూట తనెందుకు అడ్డరోడ్డు దగ్గరికి ఒంటరిగా వచ్చాడో ఆయన ఊహించేశాడు. తల్లిదండ్రులు చిన్నతనంలోనే చనిపోవడంతో అమ్మమ్మ దగ్గరికి వచ్చాడు. నిన్ను మేపడమే దండగా అనుకుంటూ ఉంటే కూతురు కొడుకుని కూడా ఇంట్లో చేర్చావెందుకు అంటూ మామయ్య అమ్మమ్మ మీద మండిపడేవాడు. వాడికి నువ్వేం దానం చేయడం లేదు. వాళ్ళ అమ్మకు మనం ఇచ్చిన రెండెకరాల పొలం ఉంది. ఆ పొలం మీద వచ్చిన ఐవేజుతో వాడు బతుకుతాడు అనేది అమ్మమ్మ. ఆమె చనిపోవడంతో తన కష్టాలు పెరిగాయి. ఇంట్లో పనులన్నీ చేయించేవాళ్ళు అత్తమామలు. రాతకోతలేమీ లేకపోవడంతో అమ్మకు పసుపు కుంకుమల కింద ఇస్తామన్న రెండెకరాల పొలం కూడా తనకు దక్కనివ్వలేదు మేనమామ. కష్టాలు కలకాలం మనతో కాపురం చేయవు, నీకు మంచి రోజులు వస్తాయి. చీకట్లో ఎక్కడికి వెళ్తావు, ఎలా బతుకుతావు? ఎన్ని ఇబ్బందులు ఎదురైనా బెదిరిపోయి పారిపోకూడదు, కష్టపడి చదువుకో అన్నాడు నూనెయ్య తన తల నిమురుతూ. చేతిలోని సంచి నుంచి నాలుగు అరటిపండ్లు తీసి తనకిచ్చాడు. అవి తింటూ ఇంటికి తిరిగి వచ్చాడు. ఇంట్లో నుంచి పారిపోయానని మేనమామ తనను కొట్టకుండా నూనెయ్య మాస్టరు సర్ది చెప్పాడు ఇంటి దాకా వచ్చి. ఆ రోజు ఆయన బస్సు దగ్గర అడ్డుపడకపోతే తను ఎక్కడికి వెళ్ళేవాడో, ఏమైపోయేవాడో. చిన్నప్పుడు తన కష్టాలన్నీ ఆ మర్రి చెట్టుకు చెప్పుకునేవాడు. చనిపోయిన అమ్మ ఆ చెట్టు రూపంలో కనిపించేది. చేతిలోని బ్రీఫ్ కేసు ఊపుకుంటూ మెల్లగా నడుస్తూ ఊళ్ళోకి వచ్చేశాడు శ్రీవాత్సవ.
ఊరి పొలిమేరల్లో పది పదిహేను మంది జనం ఎదురొచ్చారు. ఊరి సర్పంచ్ చేతిలో పూలదండ కూడా చూశాడు. కలెక్టర్ గారికి నమస్కారం. మీరు ఎంతో శ్రమ తీసుకుని మా ఊరు వచ్చారు. మా ఊరు పావనమైంది మీ రాకతో. చేతిలోని దండ శ్రీవాత్సవ మెడలో వేయబోతూ అన్నాడు సర్పంచ్. తను వస్తున్నట్టు వీళ్ళకి ఎలా తెలిసింది? పోలీసులు, రెవెన్యూ సిబ్బంది మామూలు కాదు. ఆవలిస్తే పేగులు లెక్క పెడతారు. తను వస్తున్నట్టు ఎవరో ఉప్పందించారు సర్పంచ్కు. తనను ఎన్నో అవమానాలకు గురి చేసిన మేనమామ ఇప్పుడు తన మెడలో దండ వేయబోతున్నాడు తెచ్చిపెట్టుకున్న గాంభీర్యంతో. మొహంలో కనిపించిన నవ్వు కూడా అసహజంగానే ఉంది. పూలదండ మెడలో వేయకముందే తన చేతిలోకి తీసుకున్నాడు. నువ్వు కలెక్టర్ అయ్యావని తెలిసి ఊళ్ళో వాళ్ళంతా ఎంతో సంబరపడుతున్నారు. నా మేనల్లుడు కలెక్టర్ కావడం నాకు ఎంతో గర్వంగా ఉంది. మీ అమ్మ బతికి ఉంటే ఎంత సంతోషపడేదో అన్నాడు శరభయ్య. ఆ మాటలన్నీ కృతికంగానే తోచాయి తనకి. ప్రాథమిక పాఠశాల కనిపించింది రోడ్డు పక్కన. తను చదువుకున్న రోజుల్లో ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంది ఆ పెంకుటిల్లు. పడిపోయే స్థితికి చేరుకుంది. పైన పేర్చిన పెంకులన్నీ ఇరిగిపోయి చెల్లా చెదురుగా ఉన్నాయి. పిల్లల్ని ఆ ఇంట్లో కూర్చోబెట్టి చదివించడం క్షేమం కాదనుకున్నారేమో ఉపాధ్యాయులు పిల్లల్ని స్కూలు ఆవరణలో ఉన్న చెట్ల కింద కూర్చోబెట్టి చదివిస్తూ ఉన్నారు. ఆ పాఠశాలలోనే తను చదువుకుంది. మిలిటరీలో ఇరవై ఏళ్ళు పనిచేసి తిరుపతిలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నాడు పెదనాన్న. తల్లిదండ్రులు చనిపోయాక తను పడుతున్న ఇబ్బందులు గమనించి తనను తిరుపతి తీసుకువెళ్ళిపోయాడు. ఆయన పెళ్లి చేసుకోలేదు. తమ్ముడు కొడుకని తననే కాదు మరో నలుగురు పిల్లల్ని చేరదీసి వాళ్ళ ఉన్నతికి పాటుపడ్డాడు. తనను తీసుకెళ్ళడానికి పెదనాన్న వచ్చినప్పుడు ఉడతలు పట్టేవాడిని తీసుకెళ్ళి ఏం చేస్తావు? నువ్వు మిలిటరీలో కష్టపడి మిగుల్చుకున్న డబ్బును తగలేస్తాడు, ఇక్కడే ఉండని అంటూ ఎగతాళిగా మాట్లాడాడు మేనమామ. ఆయన మాటలు పట్టించుకోకుండా పెదనాన్న తనని తీసుకెళ్లి బాగా చదివించి కలెక్టర్ కావడానికి తనలో ఉత్సాహాన్ని, పట్టుదలను పెంచాడు. ఇప్పుడు ఆయన తన దగ్గరే ఉంటున్నాడు, జీవిత చివరి అంకాన్ని ఆస్వాదిస్తూ. నూనయ్య మాస్టర్ ఇల్లు ఎక్కడా? అడిగాడు శ్రీవత్సయ్య శరభయ్యను. ఎందుకు? మాస్టర్ని చూడాలనిపించింది, ఇక్కడికి వచ్చాను. ఊరికి పడమట దిక్కున శ్మశానం దగ్గర ఇల్లు కట్టుకున్నాడు. ఆ ఇల్లు చూస్తావా? పద వెళ్దాం అన్నాడు శరభయ్య పడమర వీధికి దారితీస్తూ. పంట కాలువ పక్కనే ఉంది నూనయ్య ఇల్లు. పూరిల్లు అది. ఇంటి చుట్టూ దట్టంగా పెరిగిన పచ్చడి చెట్లు కనిపించాయి. కాలువ అవతల వైపున శ్మశానం ఉంది. వాళ్ళు వెళ్ళేసరికి ఆవు దూడ మెడలో రంగురంగుల పూసలు దండ కడుతూ ఉన్నాడు నూనయ్య. సర్పంచ్తో పాటు వచ్చిన జనాన్ని చూశాడు. ఏమిటి అందరూ కట్టగట్టుకుని వచ్చారు? ఎన్నికలా? అడిగాడు నూనయ్య శరభయ్యను. శ్రీవత్సవం చూపించి ఈ కుర్రాడిని గుర్తుపట్టావా? అడిగాడు శరభయ్య నూనయ్యను. నూనయ్యకు పాదాభివందనం చేశాడు శ్రీవత్స.
శ్రీవత్సను చూసి మరుక్షణంలోనే గుర్తుపట్టాడు. వీడిని గుర్తుపట్టకపోవడం ఏమిటి? చిన్నప్పుడు ఇంట్లో అలిగి అడ్డరోడ్డు దాకా నడుచుకుంటూ వెళ్ళి మర్రి చెట్టు దగ్గర కూర్చునేవాడు. ఆ బడుద్దాయి ఇప్పుడు జిల్లా కలెక్టర్ అయ్యాడు. రోజు న్యూస్ పేపర్లో వీడి ఫోటో చూస్తూనే ఉన్నాను కదా. ఏం పని మీద వచ్చావురా? కలెక్టర్ భుజం పట్టుకుని అడిగాడు. శరభయ్యకు నూనెయ్య మీద కోపం వచ్చింది. కలెక్టర్ గారిని పట్టుకుని వాడు వీడు అంటూ ఏకవచనం ప్రయోగం చేస్తున్నావేమిటి? గౌరవంగా మాట్లాడాలి అన్నాడు శరభయ్య. జిల్లా కలెక్టర్తో అవసరాలు ఉంటాయనో పనులు చేయించుకోవాలనో మీరు వంగి వంగి నమస్కారాలు పెడతారు. నమస్కారం పెట్టకపోతే ఎక్కడ ఇబ్బందులు సృష్టిస్తాడోనని మీరు భయపడుతూ నమస్కారం చేస్తారు. నాకేం అవసరం? నా దృష్టిలో వాడు ఇంకా చిన్న కుర్రాడే. చిన్నప్పుడు వాడికి చదువు మీద ఆసక్తి కలిగించింది నేనే. మేనమామ ఇంట్లో గాడిద చాకరీ చేస్తూ అవమానాలకు గురవుతున్నాడని శ్రీవత్స పెదనాన్నకు ఉత్తరం రాసి ఇక్కడికి పిలిపించింది నేనే కదా అన్నాడు నూనెయ్య నవ్వుతూ. తల కొట్టేసినంత పనైంది శరభయ్యకు. మీరు మాట్లాడుతూ ఉండండి, ఇంటికెళ్ళి మీరు వచ్చినట్లు కబురు చెప్పి భోజనం ఏర్పాట్లు చేస్తాను. మీ బస మా ఇంట్లోనే అన్నాడు శరభయ్య శ్రీవత్సతో. మేనల్లుడితో ఆప్యాయంగా మాట్లాడినట్లు లేవా మాటలు. అధికారికి విన్నవించుకున్నట్లుగా చెప్పాడు. వద్దు, ఆ ప్రయత్నాలు చేయకండి, నూనయ్య గారింట్లోనే ఉంటాను అన్నాడు శ్రీవత్స. కలెక్టర్ అయినా వాడు తెలివి తక్కువ పనులే చేస్తున్నాడు. ఊరికి సర్పంచ్ను, పైగా మేనమామను. మన ఇంటికి రాకుండా బడిపంతులు ఇంట్లో ఉంటాడా? మన ఇంట్లో భోజనం చేయకుండా ఆ ముసలాడి ఇంట్లో భోజనం చేస్తే ఊళ్ళో అందరూ ఏమనుకుంటారు? ఎంత అవమానం నాకు. ఇంట్లో భార్య దగ్గర ఎగిరి పడుతున్నాడు శరభయ్య. కొడుకులు కోడళ్ళు శరభయ్యకు వంతపాడారు. శరభయ్య కూతురు కుసుమ మాత్రం అమ్మక చెల్ల, బావ కలెక్టర్ అయ్యాడా అంటూ సంబరపడిపోయింది, ఆశ్చర్యపడిపోయింది. నోరు మూసుకుని ఇంట్లో పని చూడు గద్దించింది శరభయ్య కోడలు ఇంటి ఆడపడుచును. చిన్నప్పుడు నాయనమ్మ బావను పెళ్లి చేసుకుంటావటే అని అడిగేది. కోతి బావను ఎవరు చేసుకుంటారు, పెద్ద ఆఫీసర్ని చేసుకుంటాను అని సమాధానం ఇచ్చేది. డిగ్రీ పూర్తి అయ్యాక బావ ఎవరి ద్వారానో అడిగించాడు కుసుమను పెళ్లి చేసుకుంటానని. బావను చేసుకోను అని స్పష్టంగా చెప్పేసింది తండ్రితో. తండ్రి తనను పెద్ద ఆఫీసర్కి ఇచ్చి పెళ్లి చేస్తాడని కలలు కన్నది. సినిమా హాల్ ప్రొపరేటర్ను పెళ్లి చేసుకోమన్నారు. ఒప్పుకుంది. తను రోజూ సినిమాలు చూడొచ్చని. పెళ్ళి అయ్యాక తెలిసింది ఏమిటంటే ఆ సినిమా హాల్ ప్రొపరేటర్ తన భర్త కాదని, సినిమా హాల్ మేనేజర్ అని తెలిసింది. అత్తగారింట్లో ఆరళ్ళు మొదలయ్యాయి. కట్నం కింద ఇచ్చిన డబ్బులు భర్త ఖర్చు చేసేశాడు. రెండేళ్లకే పుట్టింటికి తిరిగి వచ్చేసింది. భర్త అత్తలు పెట్టే చిత్రహింసలు భరించలేక విడాకుల కేసు కోర్టులో నలుగుతూ ఉంది. తన మీద అనురాగంతో పెళ్లి చేసుకుంటానని ముందుకు వచ్చిన శ్రీవత్సను అవమానించింది. ఫలితం అనుభవిస్తూ ఉంది. పుట్టింటికి చేరింది. వదినల చీదరింపులను చవిచూస్తూ ఉంది. సాయంత్రం పూట నూనెయ్యతో కలిసి ఊరంతా తిరిగాడు శ్రీవత్స. శరభయ్య ఎదురొచ్చాడు.
మీ అమ్మకు పసుపు కుంకుమల కింద ఇచ్చిన రెండెకరాల పొలం అలాగే ఉండిపోయింది బాబు. నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకో అన్నాడు శరభయ్య మేనల్లుడితో. ఆ రెండెకరాలు నాకేం వద్దు గాని మీ అమ్మాయి కుసుమ పేరు మీద రిజిస్టర్ చేయించండి. ఆ అమ్మాయిని ప్రోత్సహించి పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేయమనండి. తర్వాత ఉద్యోగ ప్రయత్నాలు మొదలు పెట్టవచ్చు అన్నాడు శ్రీవత్స. మేనల్లుడి మాటలు శరభయ్యను కదిలించాయి. చెమ్మగిలిన కళ్ళను ఉత్తరీయంతో తుడుచుకుని వెళ్ళిపోయాడు. చీకటి పడే సమయంలో కాలువ దగ్గరకు చేరుకున్నారు. గట్టు మీద రెండు కిలోమీటర్లు నడుద్దాం మాస్టారు, వాతావరణం ఆహ్లాదంగా ఉంది అన్నాడు శ్రీవత్స. వద్దులే, ఇంటికి తిరిగి వెళ్దాం. మీరు రెండు కిలోమీటర్లు నడవలేకపోతే కొంత దూరం నడిచి వెనక్కి వద్దాం అన్నాడు అతను. అతని మాట కాదనలేక అతని వెనుకే నడిచాడు నూనయ్య. మసక చీకట్లో కాలువగట్టు మీద కూర్చొని మాటలు చెప్పుకుంటున్న ఆడవాళ్ళు లేచి నిలబడ్డారు. మొహాలు మరో పక్కకు తిప్పుకున్నారు. మరో అడుగు మనం ముందుకు నడిచామంటే వాళ్ళని అవమానించినట్లే. చెయ్యని తప్పుకు మరింత తలదించుకోవాల్సి వస్తుంది. పాపం ఆడవాళ్ళు, వెనక్కి వెళ్ళిపోదాం అన్నాడు నూనయ్య వెనక్కి తిరిగి. ఇంటికి తిరిగి వచ్చేసారిద్దరు. నూనయ్య భార్య చేసిన బీరకాయ పాలకూర, దోసకాయ రోటి పచ్చడి, ములక్కాయలు వేసిన పప్పుచారు, గడ్డ పెరుగుతో భోజనం ముగించాడు శ్రీవత్స. చాలా రోజుల తర్వాత కమ్మటి భోజనం చేశాను మీ ఇంట్లో అన్నాడు అతను నూనయ్యతో. ఆ రాత్రి ఆరు బయట పండు వెన్నెల్లో మంచాలు వేసుకొని పడుకున్నారు వాళ్ళిద్దరూ. ఊరి సంగతులు చెప్పుకుపోయాడు మాస్టారు. ఏదో ఒక స్కీము కింద పూరిల్లు స్థానంలో పక్కా భవనం కట్టించమనో, కొడుక్కి ఉద్యోగం చూసి పెట్టమనో, అంగన్వాడీలో పనిచేసే కూతురికి జీతం సక్రమంగా వచ్చేటట్లు చేయమనో నూనయ్య అడగకపోవడం శ్రీవత్సను ఆశ్చర్యమేసింది. ఊరి కోసం ముందుగా చేసి పెట్టమని మాస్టర్ అడిగింది ఒక్కటే. రెండు నెలల తర్వాత లక్ష్మీపురం పేరు వార్తల్లోకి వచ్చింది. జిల్లాలో నూరు శాతం మరుగుదొడ్లు ఉన్న గ్రామంగా లక్ష్మీపురం అవతరించింది. అమ్మక చెల్ల, బావ మంచి కలెక్టరే ఆశ్చర్యపడిపోతూ అనుకుంది కుసుమ. కథ సమాప్తం.